హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరా. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి పక్కింటి వాళ్ళు నీ కుటుంబం మీద చెడు ప్రయోగం చేశారమ్మా, నీకు ఈ లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక వెంటనే వీడియోనైతే దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే కనుక, బిడ్డ పక్కింటి వాళ్ళే నీ మీద నీ కుటుంబం మీద చెడు ప్రయోగాన్ని చేశారమ్మా. నీకు ఇటువంటి లక్షణాలు గనక కనిపిస్తే నువ్వు వెంటనే జాగ్రత్త పడాలి. బిడ్డ, నువ్వు ఎంత మంచిగా ఆలోచిస్తావు అంటే కనుక నీ చెడు కోరుకునే వాళ్ళ గురించి అయినా కానీ, నీకు అన్యాయం చేసే వాళ్ళ గురించి అయినా కానీ, కలలో కూడా నువ్వు వారికి చెడు చేయాలని చెప్పి కానీ, వాళ్ళకి అన్యాయం చేయాలని కానీ ఏ రోజు కూడా నీ మనస్సు ఆలోచించదు. నీ మనసు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి బాబా అని చెప్పి ప్రతి నిమిషం కూడా కోరుకుంటూ ఉంటావు. అయినప్పటికీ కూడాను నీకు లాగానే అందరూ ఆలోచిస్తూ ఉన్నారు అంటే అది నిజంగా నీ పొరపాటే అవుతుంది తల్లి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రపంచంలో అందరూ నీకులాగా మంచివారు లేరు. ప్రతి ఒక్కరూ కూడా ఎదుటివారు బాగుపడుతూ ఉంటే వారు బాగుపడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, వారు నాశనం అవ్వాలి అంటే ఎటువంటి ప్రయోగాలు చేసుకోవాలి, వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండకుండా వారు ఏడుస్తూ ఉండాలి అంటే ఎటువంటి క్రియలు చేపట్టాలి అని చెప్పి ఈ విధానంగా ఆలోచిస్తున్నారే తప్ప ఎప్పుడు కూడా ఎదుటివారి మంచి కోసం సంతోషం కోసం ఎవ్వరు కూడా ఆలోచించడం లేదు. ఇప్పుడున్న ఈ సమాజం అంతా కూడా కుళ్ళుతో, ఈర్ష్యతో, స్వార్థంతో నిండిపోయి ఉంది. సొంత తల్లిని కూడా చూడనటువంటి పిల్లల్ని చూస్తూ ఉన్నాము. తోబుట్టువుల నాశనాన్ని కోరుకునే వాళ్ళ తోబుట్టువులని కూడా చూస్తూ ఉన్నాము. అదేవిధంగా బిడ్డలు తల్లి చావు కోరుకోవడాన్ని కూడా చూస్తూ ఉన్నాము. ఇలా ప్రతి ఒక్కరు కూడా సంబంధాలతో పని లేకుండా ఎవరి స్వార్థాలకు వాళ్ళ కోసం, ఎవరి అవసరాల కోసం వాళ్ళని వాడుకుని వారి యొక్క అవసరాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత పక్కకి నెట్టేసే జనాలని కూడా చూస్తూ ఉన్నాము. ఇటువంటి విషయం కక్కుతున్న కక్కుతున్న మనుషుల మధ్య నీకులాగా మంచి వాళ్ళు కోటికో ఒక్కరు ఒక్కరు ఉంటూ ఉంటారు తల్లి. కాబట్టి నీలాంటి వారే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ పాముల్లాంటి విషం కక్కే వారి మధ్య నువ్వు కూడా ఒక మనిషిలాగా బ్రతకడం అనేది చాలా కష్టమైపోతుంది. కనుక నేను చెప్పినట్టుగా చేసుకుంటే నువ్వు ఈ విషయపు కూరల నుంచి తప్పించుకొని నీ జీవితాన్ని ఆనందంగా ముందడుగు నీ ఆనందాన్ని ఆనందంగా కొనసాగించుకోవచ్చు. బిడ్డ, ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే గనక, ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డల సంతోషం కోసం, తన బిడ్డ ఆనందం కోసం, తన బిడ్డ ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం కోసమే ఆ తండ్రి ఎన్నో క్రియలు చేపడుతూ ఉంటాడు. ఆ తండ్రి మనశ్శాంతిగా ఉండాలి అన్నా కానీ, ఆ తండ్రి సంతోషంగా ఉండాలన్నా కానీ, ఆ తండ్రి ఆనందంగా ఉండాలని కానీ తన బిడ్డ ఎప్పుడు నవ్వుతూనే ఉంటేనే ఏ తండ్రికైనా కానీ కొండంత బలం అనేది వస్తూ ఉంటుంది. కానీ నువ్వు ప్రతి నిమిషం కూడా ఏదో కోల్పోయినట్టుగా ఒంటరిగా తనాన్ని అనుభవిస్తూ, నాలుగు గోడల మధ్య నరక యాతనని అనుభవిస్తూ, కంట్లో నీళ్లు కళ్ళల్లోనే కుక్కుకుంటూ, ఎవరూ లేనట్టుగా ఒంటరితనాన్ని ఫీల్ అవుతూ, ఏదో ఆశ పడుతూ, ఆశపడిన దాన్ని దక్కడం లేదు అని చెప్పేసి నిరాశ చెందుతూ, మనసున్న మనిషిలాగా మనసు లేని ఒక జీవ శవంలాగా, ప్రాణం ఉన్న ఒక శవంలాగా బ్రతుకుతూ ఉన్నావు. ఇదంతా కూడా నేను చూస్తూ ఉండలేకపోతున్నాను తల్లి. ఎప్పుడు కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా, బాబా మనశ్శాంతినివ్వు బాబా, ఆనందాన్ని ఇవ్వు బాబా, సంతోషాన్ని ఇవ్వు బాబా, మంచిని నిద్రనివ్వు బాబా, కోరుకున్నవన్నీ కూడా ఇవ్వు బాబా. బాబా డబ్బు వద్దు, ధనం వద్దు, ఏది వద్దు, అవసరానికి ఏదైనా కానీ అవసరానికి తగినట్టుగా ఇస్తే చాలు బాబా, ఏది కూడా నేను ఎక్కువ ఆశించను, ఎక్కువ కోరుకోను అని చెప్పేసి ప్రతి నిమిషం కూడా నాతో అంటూ ఉంటావు కదా తల్లి. అయితే నీ పక్కింటి వాళ్ళే నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారమ్మా. నువ్వు ఎంత బాధలో ఉన్నావో నాకు తెలుసు, కానీ నువ్వు ఎంతో సంతోషంతో విర్రవీగిపోతున్నావని చెప్పేసి నీ పక్కింటి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. నీ కళ్ళల్లో నీళ్ళు ప్రతిరోజు కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు కంటి నిండా ప్రశాంతంగా నిద్రపోతున్నావు అని చెప్పి నీ పక్కింటి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. నువ్వు కొండంత బాధని, బరువుని గుండెలో పెట్టుకొని మోస్తూ ఉన్నావని చెప్పి నాకు తెలుసు.
కానీ నీ పక్కింటి వాళ్ళు ఎటువంటి బరువు బాధ్యతలు లేకుండా విచ్చలవిడిగా సంతోషంతో వెర్రవీగిపోతున్నావు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. నీ బిడ్డల భవిష్యత్తు గురించి నీ భర్త యొక్క మనస్సు ఎప్పుడు మారుతుందా, ఎప్పుడు బాధ్యతలు తెలుసుకుంటాడా అని చెప్పి ఎంత ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావో నాకు తెలుసు. కానీ నీ బిడ్డల్ని గాలికి వదిలేశావు అని చెప్పేసి నీ భర్త తెచ్చి పెడుతుంటే కూర్చొని తిని అరగక ఏం చేయాలో దిక్కు తోచక నీకు నచ్చినట్టుగా విచ్చలవిడిగా బ్రతుకుతున్నావు అని చెప్పేసి నీ పక్కింటి వారు నీ గురించి అనుకుంటూ ఉన్నారమ్మా. బిడ్డ, నీకు రూపాయి విలువేంటో తెలుసు, రూపాయిని ఎలా జాగ్రత్త చేసుకోవాలో తెలుసు, రూపాయిని ఎలా పొదుపు చేసుకోవాలి, బిడ్డల భవిష్యత్తు కోసం ఉపయోగించుకోవాలని కూడా నీకు బాగా తెలుసు. కానీ నీ పక్కింటి వాళ్ళు మాత్రం నువ్వు విచ్చలవిడిగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటావు అని చెప్పి నలుగురిలో నిన్ను పలచనగా చేస్తూ నీ గురించి నాలుగు రకాలుగా చెప్తూ ఉన్నారమ్మా. అది ఎవరో కాదు, నీ ఇంటి వాళ్ళే, నీ ఇంటి పార్టీ వాళ్ళే. వాళ్ళు ఎప్పుడు కూడా నీకు పూర్తిగా తెలుసు. వీరి యొక్క చెడు ప్రయోగం, వీరి యొక్క చెడు కన్ను, వీరి యొక్క దృష్టి నీ మీద, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద పడబట్టే ఈ రోజున నువ్వు సంతోషం లేకుండా, ఆనందం లేకుండా, మనసున్నా కూడా ఒక జీవశవంలాగా, ప్రాణం ఉన్నా కూడా ఒక జీవశవంలాగా బ్రతుకుతూ ఉన్నావు. బిడ్డ, ఎప్పుడు మనసులో సంతోషం అనేది లేకుండా, ఆనందం అనేది లేకుండా ఏదో కోల్పోయినట్టుగా నిరాశగా బ్రతుకుతున్నావు. దీనంతటికీ కూడా కారణం కేవలం వారు నీ మీద దృష్టి పెట్టుకోవడం మాత్రమే. తల్లి, ఒక మనిషి నరదిష్టికి నల్లరాయి సైతం ఎంత ముక్కలుగా అయిపోతుందో తెలియని విషయం కాదు కదా నీకు. అలాగే వారి యొక్క నరదిష్టికి నీ కుటుంబం కూడా ఎన్నో అనారోగ్య సమస్యలకి గురవుతూ ఉంది. అంతేకాకుండా ఇంట్లో గొడవలు కనిపిస్తున్నాయా, చికాకులు కనిపిస్తున్నాయా, ఇంట్లో ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయా, ఆ భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయా, పిల్లల మధ్య ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయా, పిల్లలు చదువులో సరిగ్గా శ్రద్ధను చూపించటం లేదా, మనశ్శాంతి ఉండటం లేదా, ఇంట్లో ఏదో ఒక శక్తి మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నట్టుగా మీకు అనిపిస్తుందా, ఇంట్లో కంటి నిండా నిద్ర లేకపోతున్నారా, మనసంతా కూడా అల్లకల్లోలంగా అనిపిస్తుందా? అయితే ఖచ్చితంగా వారి యొక్క చెడు ప్రభావం అనేది నీ మీద, నీ ఇంటి మీద, నీ బిడ్డల మీద పడింది తల్లి. కాబట్టి ఈ చెడు ప్రయోగాన్ని నువ్వు వెంటనే తిప్పికొట్టాలి. అలా చేయాలి అంటే గనక నువ్వు వెంటనే చేయాల్సింది ఏమిటి అంటే గనక ఒక అమావాస్య రోజు ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొని వచ్చి ఆ బూడిద గుమ్మడికాయ మీద ముద్ద కర్పూరాన్ని పెట్టి ఇంటికి బయట వైపున ప్రధాన ద్వారం దగ్గర ఇంటికి మొత్తానికి కూడా దిష్టి తీసేసుకోవాలి. అదే విధానంగా ప్రతి ఆదివారం కూడా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఎర్ర నీళ్ళు తిప్పి వేసుకోవాలి. ఇలా ఖచ్చితంగా 3 ఆదివారాలు ప్రతిరోజు కూడా అంటే ప్రతి వారం కూడా చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంట్లో ఆడవాళ్ళైతే గనక ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. మగవారైతే గనక కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇంట్లో ప్రతిరోజు కూడా అరికాలు కాటుకతో దిష్టి చుక్కను పెట్టుకోవాలి. అదేవిధంగా బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన విభూతిని కానీ సింధూరాన్ని కానీ ధరించి మాత్రమే బయటికి వెళ్ళాలి. అదేవిధంగా పాపిట్లో పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా కుంకుమ బొట్టును ధరించాలి. దీనివల్ల కూడా నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని మాత్రమే ఇంట్లోకి రావాలి. ఇంటికి ఎప్పుడు కూడా గుమ్మడికాయని వేలాడదీసి దిష్టికి ఉంచాలి. అదేవిధంగా ఒక ఎర్రటి గుడ్డను తీసుకొని ఆ ఎర్రటి గుడ్డలో ఒక పటికను పెట్టి అందులో కొంచెం పసుపుని కొంచెం కుంకుమని వేసి ఒక రూపాయి బిల్లని వేసి ఆ పటికను ఎర్రటి గుడ్డలో కట్టి ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర ఆ గుమ్మానికి ముడివేసి కట్టి ఉంచాలి. దీన్ని ప్రతి అమావాస్య అమావాస్యకి మారుస్తూ ఉండాలి. దీనివల్ల కూడా ఇంట్లో వారిపై ఎటువంటి చెడు ప్రయోగాలు అనేటివి జరగకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో వారు బయటకి వచ్చేటప్పుడు, బయట వాళ్ళు ఇంట్లో వారికి వచ్చేటప్పుడు కాళ్ళ వెంటే వచ్చే ఏ చెడు శక్తి కూడా ఇంట్లోకి అడుగు పెట్టకుండా ఉంటుంది. ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళి పూర్తిగా పాలదోలబడతాయి. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఇలా ఇంట్లో ఎవరైతే నిత్యం దీపారాధన ఇంట్లో ఎవరైతే చేసుకుంటుంటారో వారి ఇంట్లో సిరి సంపదలు వస్తాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు, పీడ దరిద్రాలన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకొని పోతాయి. దీపం లక్ష్మీదేవి స్వరూపం కనుక నిత్యం దీపారాధన ఇంటికి మంచిని చేకూరుస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సంధ్యా సమయంలో బయట ప్రధాన ద్వారం దగ్గర 2 దీపాలను వెలిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంటి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎవరి ఇంట అయితే సంధ్యా సమయంలో లక్ష్మీ ద్వారం అంటే ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాలను పెడతారు, వారి ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే ఎటువంటి చెడు ప్రయోగం కూడా నీ ఇంటిని కానీ, నీ ఇంటిలో ఉండే మనుషులను కానీ, నీ ఇంట్లో ఉండే బిడ్డల్ని కానీ, నీ భర్తను కానీ, నిన్ను కానీ ఏది కూడా తాకలేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి.
ఇదంతా కూడా కేవలం నీ మంచి కోరి మాత్రమే చెప్పాను. ఒక తండ్రిగా నా ఆవేదనను అర్థం చేసుకుంటావు అని చెప్పి ఆశిస్తున్నానని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని కూడా అందించారు కదండి. మరి ఇందులో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం కూడా మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలో వర్తిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మనము ఏం చేస్తున్నామని ఎదురు చూస్తూ ఉంటారు. అట్లా తొంగి తొంగి కూడా చూస్తూ ఉంటారు. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వాళ్ళు అలా చూసినప్పుడు మనం అర్థం చేసుకోవాలి మన పైన వారు ఎంత దిష్టి ఉంది, అసలు మన మీద ఎంత కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకొని ఇలాంటివి అన్నీ కూడా విషం కక్కుతున్న మనుషుల మధ్య మనమైతే బ్రతుకుతున్నామని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనలాగా మంచి వాళ్ళు అందరూ ఉంటారని చెప్పేసి ఎప్పుడు అనుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఎప్పుడు మనం ఉండాలి. లేకపోతే ఈ పాము లాంటి విషం కక్కే వాళ్ళ మధ్య మనము బ్రతుకుతున్నాము. ఒక మనిషిలాగా బ్రతకడం అనేది చాలా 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 కష్టమైపోతుంది. కాబట్టి మనం బాబాగారు చెప్పినట్టుగా ఈ విషపు కూరల నుంచి తప్పించుకొని నీ జీవితాలను ఆనందంగా ముందుకైతే జీవితాన్ని ఆనందంగా ముందుకు అడుగు వేస్తూ ఉంటుంటాము. కాబట్టి ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే గనక, ఏ తండ్రైనా కానీ తన బిడ్డ సంతోషం కోసం, తన బిడ్డ ఆనందం కోసం, తన బిడ్డ ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి మీరు కూడా సంతోషంగా ఉండాలంటే ఇట్లాంటివి చేయండి తప్పనిసరిగా. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి. ఓం సాయిరాం.